వాడు నీచుడు, బ్రిడ్జి కట్టినవాడు నరుడు, ఆర్కిటెక్చర్ చేసినవాడు ధీరుడు. ఎవరిని కాదంటాం, ఎవరిని అవునంటామా ఇందులో? అంచేత ఇలా లాభం లేదని సీతమ్మ ఎవరికి వేయమంటావో చెప్పా, ఏమిటి నేను ఎంబరాసింగ్ సిచ్యువేషన్లో ఉన్నాను అంటే ఆయన చెప్పాడు, పౌరుషం విక్రమ బుద్ధి యస్మిన్ ఏతాని సర్వశః ప్రదేహి. ఇవి ఎవరిలో ఉన్నాయో చూసి వానికి వెయ్యి. ఏంటి ఉండాలి వాళ్ళు? మొట్టమొదట ప్రయత్నశీలుడు కావాలి. ఇది ఏమవుతుందిలేండి, ఇది పెద్ద ఫలిస్తుందా ఏమిటండి అని కొంతమందికి అసలు ఆరంభమే చేయకుండా సాగదీపుడు సాగతీసడం అనేది అలవాటు. ప్రయత్నం ప్రారంభించాలి, దాని పేరు పౌరుషం అంటారు. ఆ పౌరుషానికి తగ్గట్టుగా తను అక్కడికి వెళితే వాడు ఇంటర్వ్యూ ఇస్తాడో ఇవ్వడోనండి, ఆడ వింటాడో వినండి, నీకు డౌట్ ఎందుకు, ఫస్ట్ గో అండ్ సీ. చొరవ కావాలి. ఎవడిలో చొరవ ఉంటుందో ఆయా చొరవతోటి వెళ్ళినప్పుడు ఒక్కొక్కసారి సిచ్యువేషన్స్ పాజిటివ్గా ఉండొచ్చు, నెగిటివ్గా ఉండొచ్చు. ఎలా ఉన్నప్పటికీ కూడా దాన్ని సానుకూలపరుచుకోగలిగేటటువంటి తెలివి. ఇవి ఎవరిలో ఉన్నాయో గమనించవా? ఒక్కళ్ళలోనే ఉన్నాయి ఇవన్నీ. చొరవ ఉన్నది, నేను ఎగురుతా, మిగతా వాళ్ళంతా ఏమోనండి ఎగిరితే మధ్యలో పడితే ఏం చేయాలండి, ఇలా డౌట్లు ఉంటే నేను ఎగురుతా రామ బాణంలాగా అని బయలుదేరినవాడు హనుమంతుడు. మధ్యలో మైనాకుడు వస్తే కట్ చేసి వదిలిపెట్టాడు. మధ్యలో సింహ సురస వస్తే నోట్లోకి పోకుండా.